హలో అండి, ఈరోజు వీడియోలో మునక్కాయ సాంబారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ మునక్కాయ సాంబార్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎన్నిసార్లు చేసినా ఇలాగనే వస్తుంది, ఇదే టేస్టీతోనే వస్తుంది. ఇప్పుడైతే మనము ముందుగా చింతపండు నానబెట్టుకొని అందులోని గుజ్జును మొత్తం తీసేసుకోవాలి. తర్వాత మనము రెండు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే టమోటా ముక్కలు ఇలాగా కట్ చేసి పెట్టుకొని ఉండాలి. తర్వాత మనము మునక్కాయ ముక్కలు, ఒక ఆలుగడ్డ, అలాగే ఒకటి వంకాయ, ఒకటి క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. అలాగే కందిపప్పును ఉడికించి మెత్తగా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక పాత్ర పెట్టుకొని అందులోకి ఆయిల్ ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఒక స్పూన్ యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. వీటిని కొద్దిసేపు వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ ఆనియన్స్ వేయించేటప్పుడు మనము కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేద్దాం. ఇలా ఇంగువను యాడ్ చేశాక కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, అలాగే క్యారెట్, ఉర్లగడ్డ, వంకాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అలాగే ఆనియన్ అనేది ఇందులోకి వేసేద్దాం. వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత మనము మూత తెరిచి చూద్దాం. ఇలాగా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రాళ్ళ ఉప్పు, అలాగే కారం, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారము, ఉప్పు మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసాక మాడకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాము. ఈ చింతపండు రసం యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. మరి కొద్దిసేపటి తర్వాత మనము మూత తెరిచి చూద్దాం. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న కందిపప్పును ఇందులో వేసేద్దాం. ఇలా వేసాక వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను.
వాటర్ వచ్చేసి వన్ లీటర్ లాగా యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేశాక కొద్దిగా సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేశాను. ఈ సాంబార్ పొడి అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చాక ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ అనేది ఇందులో వేసేస్తున్నాను, కొత్తిమీరను. కొత్తిమీరను వేశాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ మునక్కాయ సాంబార్ను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.